ద్రవ పదార్థాలలో ఉత్తమ విద్యుత్ వాహకం పాదరసం. ద్రవ పదార్థాలలో ఉత్తమ విద్యుత్ బంధకం స్వచ్ఛమైన నీరు. సంగీత స్వరాలు స, రి, గ, మ, ప, ద, ని, సలలో మొదటి స్వరం స పౌనఃపున్యం 256 హెచ్. చివరి స్వరం స పౌనఃపున్యం 512 హెచ్. ఆర్టికల్ 324 కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు. 1951లో తొలి లోక్సభ ఎన్నికలు జరిగాయి. 21 సంవత్సరాలు నిండిన ఓటర్లు 17 కోట్లు. 46% ఓటు వేశారు. 489 స్థానాలకు 17,500 మంది పోటీ చేశారు. కాంగ్రెస్ 364 సీట్లు గెలిచింది. 22 మంది మహిళలు గెలిచారు. గరీబీ హఠావో నినాదం ఇచ్చినవారు ఇందిరాగాంధీ. ద్రవ